పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. యేసు తిరురక్త పూజిత మాసము 10వ రోజు. యేసు రక్తము మనలను సైతాను బానిసత్వము నుండి విమోచిస్తుంది. ఎఫెసీయులకు రాసిన లేఖ 1వ అధ్యాయము 7వ వచనము. యేసు రక్తము వలన మనకు విమోచనము అనగా మన పాపములు క్షమింపబడుచున్నవి అని పౌలు చెప్పి ఉన్నారు. విమోచనము అనగా తిరిగి కొనుట అని అర్థం. మనము పాపము చేసి సైతానుకు బానిసలై ఉండగా ఆయన తన రక్తమునిచ్చి మనలను తిరిగి కొనుగోలు చేసి ఉన్నాడు. ప్రియులారా, కరుణామయుడైన యేసు ఏ విధమైన వెలనిచ్చి మనలను కొనుక్కున్నారో పేతురు మనకు వివరిస్తున్నారు. సోదరులారా, మీరు క్షయమగు వెండి బంగారముల చేత విమోచింపబడలేదని తెలుసుకొని పితృపారంపమైన మీ వ్యర్థ ప్రవర్తనను, బాహ్య ఆచారములను విడిచిపెట్టి మీరు అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని తెలుసుకొనుడు. మొదటి పేతురు 1వ అధ్యాయము పరిశుద్ధ వచనములు 18 నుండి 19 వరకు. ప్రభువు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్మల్ందరినీ సదా ఆయురారోగ్యములతో శాంతి సమాధానంతో దీవించి కాచి కాపాడునుగాక. ఆమెన్.